Welcome to One Nation Telugu News. Pendurthi Rampuram YSRCP party office లో సుమారు 100 మంది పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆ స్థానిక ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కులం మతం రాజకీయం చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం వైయస్సార్సీపీ ప్రభుత్వం అని కొనియాడారు. ఆ పార్టీలో చేరడం వల్ల అందరికీ సమన్యాయం జరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మిట్టి మహేష్, రజనీ, రాంబాబు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్.
ఇక్కడ వచ్చి ఇలా వచ్చారు, వేసుకున్న వాళ్ళు అందరూ ఇటు వచ్చారు. రండి అమ్మా, అలాగా కొంచెం ముందు రండి.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు శుభదినం అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మరి ముఖ్యంగా పెందుర్తి అర్బన్ ప్రాంతంలో ఎప్పటి నుంచో కూడా సిపిఎం పార్టీకి మరి వెన్నుదన్నుగా ఉంటూ అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి రజనీ అక్క గారు ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో వాళ్ళ పార్టీలో జాయిన్ అవ్వడం అంటున్నది చాలా సంతోషం. హృదయపూర్వకంగా రజనీ అక్క గారిని వాళ్ళ కండువా కప్పి మా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అందించామో, గతంలో నేను చెప్పినటువంటి విధంగా ఎక్కడా కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ రాజకీయం కానీ చూడకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించాం. మరి ఇటువంటి సంక్షేమ పాలన మళ్ళీ మళ్ళీ రావాలి అనేటువంటి ఒక సంకల్పంతో మనందరం కూడా పనిచేస్తున్నాం. మరి ఇటువంటి తరుణంలో అనేకమైనటువంటి రాజకీయ నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలు ఏకమై ఒక సంక్షేమ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని చూస్తున్నటువంటి సమయంలో మరి ఇటువంటి తరుణంలో మరి రజనీ అక్క లాంటి వాళ్ళు, విజ్ఞత ఉన్నటువంటి వాళ్ళు, సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ పార్టీలోకి వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు మరొకసారి మా పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా మరి రజనీ అక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆమె సహాయ సహకారాలతో, ఆమె ఆశీస్సులతో, మరి ఆమెతో పాటు జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరి ఆశీస్సులతో మళ్ళీ పెందుర్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, అండ్ ఏదైతే గౌరవంతో, ఏదైతే నమ్మకంతో ఇవాళ రజనీ అక్క గారు పార్టీలో జాయిన్ అయ్యారో ఆ గౌరవానికి కానీ నమ్మకానికి కానీ ఎక్కడా కూడా భంగం కలగకుండా అన్ని రకాలుగా కూడా పార్టీలో ఆవిడకి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని కల్పిస్తూ ఆమె సూచనతో మేమందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం.